ఆగస్టు 15 మనందరం ఇండిపెండెన్స్ డే చాలా ఘనంగా జరుపుకుంటాం భారతీయులంతా. ఈ ఇండిపెండెన్స్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గురించి కొన్ని ప్రముఖమైనటువంటి విషయాలు మీకు ఈరోజు చెప్పదలుచుకున్నాను. ఆయన ఎప్పుడు కూడా స్వాతంత్రోద్యమంలో ఆయన ఆలోచనలు, ఆయన జీవించింది చాలా తక్కువ కాలం, 27 సంవత్సరాల సుమారుగా. ఆయన బతికినంతకాలం ఎక్కడ మన్యం జిల్లాలకు వెళ్ళి, ఆ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న మన్యం జిల్లాలకు వెళ్ళి అక్కడ అమాయకులైన గిరిజనుల మీద దాడి చేస్తూ దాష్టీకం చేస్తున్నటువంటి బ్రిటిష్ దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మహనీయుడు. స్వాతంత్రోద్యమంలో ఈయన పోరాటం మరువ తగనిది, మరువలేనిది, ఎంతోమందికి స్ఫూర్తినిచ్చిందని చెప్పడంలో కూడా ఆశ్చర్యం లేదు. ఈ అల్లూరి సీతారామరాజు పేరు చెప్తే తెల్లదొరలు అంటే బ్రిటిష్ పాలకులకి దడదడలాడేది మాట, గడగడలాడించేశాడు ఒక రకంగా చెప్పాలంటే. ఆయన ఎప్పుడు ఒకటి నమ్మేవాడు, సాయుధ పోరాటమే కరెక్టు, సాయుధ పోరాటమే కరెక్టు. ఆయన సాయుధ పోరాటానికి ఈ గిరిజనులు, అమాయకులైన గిరిజనులందరూ తన వైపు తీసుకొచ్చి వాళ్ళకి ఆలంబనగా నిలబడి వాళ్ళకి భరోసానిచ్చి వాళ్ళందరిలో కూడా ధైర్యాన్ని నింపి వాళ్ళందరితో కలిసి ఆయా ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్ల మీద దాడి చేసి ఒక రకంగా అక్కడ ఉన్న ఆయుధాలని స్వాధీనం చేసుకుని ఆ ఆయుధాలు ఎలా ప్రయోగించాలో అక్కడ ఉన్నటువంటి ఆ గిరిజన సైన్యం తయారు చేసుకున్నాడు. ఒక రకంగా ఒక సైన్యం చేసి వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చి ఆ బ్రిటిష్ పాలకులకి దడదడలాడించారు. ఒక విప్లవ వీరుడు ఎవరైనా ఉంటే, ఒక పోరాట యోధుడు ఎవరైనా ఉన్నంటే మన భారతదేశం మొత్తంలోనే, ఒక తెలుగు రాష్ట్రాల్లోనూ ఇంకోటి చెప్పుకోకలే, భారతదేశం మొత్తంలో అల్లూరి సీతారామరాజు స్వాతంత్రోద్యమంలో ఆయన పోషించిన పాత్ర, ఆయన రగిల్చిన విప్లవాగ్ని ఇంకెవడూ ఇవ్వలేదంటే ఆశ్చర్యం లేదు. అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆ సాయుధ పోరాటం అంటే అప్పుడులో చాలామంది ఉన్నారు స్వాతంత్ర మహాయోధుల ఫలితమే మనం ఈరోజు ఈ స్వాతంత్రాన్ని ఆనందిస్తున్నాం, ఆస్వాదిస్తున్నాం. కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు. అయితే ఈ అల్లూరి సీతారామరాజు గురించి ప్రత్యేకించి చెప్పుకోవాలి. ఈయన 1897లో ఇప్పుడు ప్రస్తుతం గోదావరి జిల్లాల పేర్లు మారిన గోదావరి జిల్లాలో జన్మించాడు. చిన్నప్పుడే చదువుకుంటే 6వ క్లాసులో అలా ఉండగా రకరకాల స్కూల్లో చదివితే వాళ్ళ నాన్నగారు చనిపోయారు 1908వ సంవత్సరంలో. ఆ తర్వాత ఇంకా అల్లూరి సీతారామరాజు స్వాతంత్రోద్యమం ఆయనకి రకరకాల ఆలోచనలతో ఆ మనసు అలా ఉంది. చదువు ఇంకా ముందుకు సాగలేదు, చదువు ముందుకు సాగలే. చదివితే ఎంత పెద్ద చదువులు చదివేవాడు, ఒక యోగిలాగా తయారయ్యి ఆయనకి 16-17 సంవత్సరాలు సుమారుగా 16లో అంటే ఒక 18-19 ఏళ్లలో ఉత్తరాదికి వెళ్ళిపోయాడు. ఆయనకు హిమాలయాలకు వెళ్ళిపోదాం, ఒక యోగి అయిపోదామని ఏదో ఆలోచన చేశాడు. ఆయన చాలామంది ఒక యోగిగా కూడా గుర్తిస్తారు, ఉద్యమ యోగి అనమాట. స్వాతంత్రోద్యమంలో ఒక యోగి అంటే ఈయనని చెప్పి చెప్పుకోవాలి. అన్నీ ఆయనకి ఎప్పుడు కూడా స్వాతంత్రం, స్వాతంత్రోద్యమం, ఆ సమరకాంక్ష. ఆ తర్వాత ఉత్తరాదికి వెళ్ళి ఆయన ఎక్కడికి వెళ్ళారు, ఏం చేసి ఒక 2 ఏళ్ల పాటు మొత్తం తీర్థయాత్రలన్నీ చేసి అప్పుడు మళ్ళా వచ్చారు ఇక్కడికి. 1918లో వచ్చిన తర్వాత ఇక ఈ మన్యం జిల్లాలు ఏజెన్సీ ప్రాంతాలు అంటారే అక్కడికి వెళ్ళి అక్కడ ప్రజల బాగోగులు చూసి, వాళ్ళ దుస్థితి చూసి, ఈ బ్రిటిష్ పాలకుల అరాచకాలు చూసి ఆయనకు ఆయన ఒక స్వాతంత్ర దీక్ష తీసుకున్నాడని చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే అల్లూరి సీతారామరాజు ఆయన పట్టిస్తే బహుమానాలు ఇస్తామని నజరానాలు కూడా బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించింది. ఎక్కడ ఎలాగ పట్టించుకుందన్న ఆయనకున్నటువంటి నమ్మకమైన అనుచరులు ఆయన సైన్యంలో గంటం దొర, అలాగా మల్లు దొర, ఈ అగ్గిరాజు అలా పేర్లతో ఆయన వాళ్ళందరూ సహకారం తీసుకున్నారు. ఆ ఉద్యమం సమయం కొన్నాళ్ళైనా కూడా సుమారు ఆయన చనిపోయింది 1924 అనుకుంటే కనుక ఒక్క 5-6 ఏళ్ల పాటు, సుమారు 5-6 ఏళ్ల పాటు ఈ బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించేసాడనమాట. చెమటలు పట్టించేసాడు వాళ్ళకి. ఎక్కడ ఒక్క మనిషి వాళ్ళు అంతమంది బలగం, వాళ్ళకి మళ్ళా తూటాలు తుపాకులు ఎన్నున్నా కూడా ఈయన మొత్తం మీద ఒక చైతన్యం అనే పదం చిన్నది, విప్లవం రగిల్చినటువంటి మహాయోగి, మహానుభావుడు, స్వాతంత్ర యోధుడు, పోరాట యోధుడు, విప్లవ వీరుడు. విప్లవం అనే పదం కరెక్ట్గా మన భారతదేశంలో వాడాలి. విప్లవంగా వెళ్ళి ఆ విప్లవాగ్ని రగిల్చి ఎవరు తన సైన్యాన్ని తయారు చేసుకుని బ్రిటిష్ వాళ్ళ మీద ఒక్కడు ఏకాకిగా యుద్ధం తలపెట్టి తన సైన్యంతో కలిసి తరలివచ్చి ఆఖరికి చాలా అన్యాయంగా వాడి పిరికి పందంలాగా ఒక మంప అని ఒక చోట ఒక కొలంలో ఆయన స్నానం చేస్తున్నాడు ఈ అల్లూరి సీతారామరాజు. ఆ అల్లూరి సీతారామ స్నానం చేస్తూ ఉంటే అక్కడ అంటే చరిత్రలో చెప్పే విషయాలు మేజర్ గుడాలని చెప్పి అతను తీసుకువెళ్ళి అక్కడ కట్లు కట్టి చెట్టు కట్టు కట్టేసి కాల్చి చంపేశాడు దుర్మార్గుడు. ఇతనికి విడిచిపెట్టితే చచ్చేవాడు, వీడు చచ్చేవాడు, మేజర్ గుడాలో ఇంకోటి. అక్కడ ఆ ప్రాంతాన్ని పరిపాలించిన రూదర్ఫర్డ్ వీళ్ళంతా కూడా చాలా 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 రకాలుగా పట్టుకుందామని ప్రయత్నించినా కూడా ఎవరికీ చిక్కలేదు. అక్కడ ఉన్నటువంటి ప్రజల అభిమానం, ప్రజల్లో చైతన్యం విప్లవాన్ని తీసుకొచ్చాడు. ప్రజలందరూ అతను కాపు కాశారు, ఒక రకంగా ప్రాణానికి అడ్డుపడ్డారు. కానీ దుర్మార్గంగా 27 ఏళ్ల వయసులో ఆయన ఇలాగ చెట్టు కట్టేసి కాల్చేసినట్టుగా మనకు చారిత్రక ఆధారాలు చెప్తే, ఇప్పుడు ఆ చనిపోయిన చోటే ఒక స్మారక వనం అది కూడా మన భారత ప్రభుత్వం కట్టింది. ఆయన అసూలు బాశాడు, ప్రాణ త్యాగం చేశాడు, ఒక ఉద్యమ కాంక్ష సాయుధ పోరాటం మొదలుపెట్టాడు. అంటే భారతదేశంలో ఈ బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఎంతోమంది ఎన్నో రకాలుగా అమరులయ్యారు. స్వాతంత్ర ఉద్యమంలో మా స్వాతంత్రం మాకు కావాలని ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. ఇవన్నీ తలుచుకుంటే ఒళ్ళు జలదరిస్తుంది. మనం ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే మనకు వచ్చిన సందర్భంగా ఆనందించడం కాదు, ఈ దేశభక్తులు, ఈ పోరాట యోధుల పటిమని మనం తలుచుకుంటే, సంస్మరించుకుంటూ వాళ్ళకి నివాళి ఘటించాల్సిన రోజు ఈరోజు మనం ఈ రకంగా స్వాతంత్రం అనుభవిస్తున్నామంటే. సో ఈ సీతారామరాజు గురించి మన 1986లోనే మన భారతదేశం స్మారకంగా ఆయన గుర్తుగా ఒక పోస్టల్ స్టాంప్ విడుదల చేసి వారి యొక్క నివాళి ఘటించారు. తర్వాత 125వ జన్మదినోత్సవం సందర్భంగా ఆయన పుట్టిన ప్రాంతమైనటువంటి భీమవరంలో 30 అడుగుల కాంస్య విగ్రహం ఇది 2022లో రీసెంట్గానే అక్కడ వాళ్ళు చేశారు.
కాంస్య విగ్రహాన్ని మన ప్రధానమంత్రి, ఇప్పుడు ప్రధానమంత్రి, అప్పటి ప్రధానమంత్రి కూడా నరేంద్ర మోడీ వచ్చి ఈ మహావీరుడు యొక్క స్ఫూర్తిని తలుచుకుంటూ 30 అడుగుల కాంస్య విగ్రహం భీమవరంలో ఆ ప్రాంతంలో ఆయన జన్మించాడు కాబట్టి అది ఒకటి వాళ్ళంతా కలిసి నిర్మించారు. ఈ రకంగా ఈరోజు కూడా అల్లూరి సీతారామరాజు పేరు అన్ని చోట్ల మారుమోగుతూనే ఉంటుంది. ఆయన జయంతి వర్ధంతి వేళలో కాదు, దేశభక్తి వస్తున్నా కూడా, దేశభక్తి గురించి ఎవరైనా మాట్లాడితే కూడా మన తెలుగు రాష్ట్రాల్లో దేశభక్తుల గురించి, పోరాట యోధుల గురించి మాట్లాడితే ముందు వరుసలో మనం చెప్పుకోదగ్గ ఒక వీరుడు ఎవరైనా ఉన్నారంటే అల్లూరి సీతారామ. ఇక్కడి నుంచి మనం ఈ అల్లూరి సీతారామరాజు నుండి మహాపురుషుడు, చరిత్రలో మిగిలిపోయిన పురుషుడు యొక్క సినిమా తీయాలని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఆ సినిమా గురించి కొన్ని ముచ్చట్లు మీకు చెప్తాను. ఆయనకి ఇది కూడా ఒక నివాళిగా ఉంటుంది. ఇప్పుడు తెలియని ఈ నేటి తరానికి కూడా ఆ అల్లూరి సీతారామరాజు సినిమా ఒకసారి చూస్తే ఆయన పోరాట పటిమ ఏంటి, ఎలా జరిగింది, ఆ సినిమా వెనక తెర వెనక ఈ సినిమా నిర్మించడానికి వెనక విశేషాలు కొన్ని మీతో పంచుకుంటాను. మన Super Star Krishna గారు అందరికీ తెలిసిన వ్యక్తి, మహేష్ బాబు గారి ఫాదర్ కూడా. ఆయన ఈ సినిమా తీయాలని 1965లో ఆయన సినిమా ఇండస్ట్రీలోకి వస్తే 1968లో అసాధ్యుడనే ఒక సినిమాలో ఒక అంతర్నాటకం, అప్పుడులో సినిమాలో ఒక అంతర్నాటకం ఆ డ్రామా ఒకటి ఉండేది. ఆ డ్రామాలో అప్పుడే ఈయన ఒక క్యారెక్టర్ పోషించాడు. అంతకుముందు 1958లోనే జగ్గయ్య గారు ఒక సినిమాలో అంతర్నాటకం, అది కూడా అందులో కూడా అల్లూరి సీతారామరాజు ఆ పాత్ర పోషించాలి, ఆ చారిత్రక వీరుడు గురించి అందరికీ తెలియాలని చాలామంది అనుకుంటారు. స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి అయితే ఆయనకి చాలా డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట. ఆయన కూడా ఒక స్క్రిప్ట్ కూడా రెడీ చేంజ్ చేసుకున్నారు. తర్వాత నాగేశ్వరరావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయన కూడా ఈ తాతినేని ప్రకాశ్రావు గారు నాగేశ్వరరావు గారితో ఈ సినిమా చేయాలని ప్రయత్నం చేశారట. తర్వాత శోభన్ బాబు గారితో కూడా సినిమా ఈ అల్లూరి సీతారామరాజు సినిమా చేయాలని చెప్పి సంకల్పించారట. అయితే ఇవన్నీ కాకుండా కృష్ణ గారి యొక్క దృఢ చిత్తంతో ఆయన ఈ సినిమా చేయాలని ఉద్దేశంతో ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి ఈ సినిమాని అసలు నిజంగా కృష్ణ గారిని చూస్తే అల్లూరి సీతారామరాజు ఇలా ఉండేవారని కూడా మనకు అనిపిస్తుంది. ఆ సినిమా అంత స్ఫూర్తిని ప్రజల్లో స్వాతంత్రం వచ్చిన తరువాత 73, 74లో ఈ సినిమా చింతపల్లి అడవులు, ఆ మన్యం, ఆ ఏజెన్సీ ఏరియాలో చాలా కష్ట నష్టాలు తీస్తే 47లో స్వాతంత్రం వచ్చింది కదా, 74లో కూడా అప్పటి ప్రేక్షకులకి అందరికీ కూడా ఈ స్వాతంత్ర దీక్ష తాలూకా ఆ స్పందనలు కలిగించారు ఆ సినిమా ద్వారా. ఒక విప్లవీరుడు ఆ సినిమా తెరపై చూస్తూ ఉంటే ప్రజల్లో దేశభక్తి అలా పొంగింది ఆ ప్రేక్షకుల్లో, సినిమా ప్రేక్షకుల్లో. అంతలా కృష్ణ గారు ఆ పాత్రలో లీనమైపోయారు. అల్లూరి సీతారామరాజు కృష్ణ గారు నటించిన 100వ సినిమా మొత్తం ఆయనలో కూడా అల్లూరి సీతారామరాజు ప్రవేశించాడా, పరకాయ ప్రవేశం చేశాడు అన్నట్టుగా, ఈయనైనా అల్లూరి సీతారామరాజు గారు అన్నట్టుగా ఆయన వేషధారణ కానీ మొత్తం చిత్రీకరించడం ప్రతి చిన్న విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుని తీశారు ఈ సినిమా. ఈ 74 అంటే ఈ సినిమా మొన్న 2024కి 50 ఏళ్ళు పూర్తి చేసుకుంది. ఇప్పుడు 51వ ఏడాది కూడా అల్లూరి సీతారామరాజు గురించి చెప్పుకుంటున్నాం. అల్లూరి సీతారామరాజు గారు 125 ఏళ్ళు అయిపోయినా కూడా, 125, 128 ఏళ్ళు అయిపోయినా చెప్పుకుంటున్నాం. అదే రకంగా ఆ సినిమా ద్వారా మనందరికీ అంతటి మహనీయుని చూపించినటువంటి ఆ ప్రేరణ ఇచ్చినటువంటి కృష్ణ గారి సినిమా గురించి కూడా మనం చెప్పుకుని జరుగుతున్నాం. ఈ సినిమాలో శ్రీశ్రీ గారి పాటలు రాశారు. తెలుగు వీర లేవరా, దీక్ష పూని సాగరా, దేశభక్తి కోరి తిరుగుబాటు చేయరని ఆ పాట ఈ రోజు కూడా పాడుకుంటున్నాం. అవి వింటుంటే గూస్ బంప్స్ అంటే నిజంగా దేశభక్తి ఇలాగ ఉండాలా, సినిమా ద్వారా కూడా ఒక దేశభక్తుడిని, ఒక పోరాట యోధుడిని, విప్లవీరుని పరిచయం చేయొచ్చా, అది కూడా ప్రజా రంజకంగా ప్రజల్లో ఒక దేశభక్తిని పెంపొందిస్తూ నింపుతూ తీయచ్చా అనే దానికి ఈ అల్లూరి సీతారామరాజు అనే సినిమా. ఇక దీనిలో డీటెయిల్స్లోకి వెళ్తే దీన్ని త్రిపురనేని మహారాజని ఒక అద్భుతమైన రైటర్ దానికి ప్రాణం పెట్టి రాశారు. ఆయనే చెప్పుకున్నారు, నేను రాస్తున్నప్పుడు నాలో అల్లూరి సీతారామరాజు ప్రవేశించాడా, ఆయన ఆత్మకథ నేను రాసగలిగానని చెప్పి ఆ మహారాజు మహారచయిత, పేరులోనే మహారాజు అంటే ఆయన మహారచయిత, ఆయన ప్రతి పాత్రని, అలాగే అల్లూరి సీతారామరాజు యొక్క ప్రతి నడకని, ప్రతి మాటని ఆచి తూచి పరిశోధించి పరిశీలించి ఎంతో శ్రమ కోర్చి సాధన చేసి మరి రాసినట్టుగా అనిపిస్తుంది. ఆ స్క్రిప్ట్ చదివితే అలా అనిపిస్తుంది. అయితే ఆయన ఇంకో విశేషం చెప్పాలి ఇక్కడ, తెర వెనుక విశేషాలు. అల్లూరి సీతారామరాజు మనకు ఒక సినిమా తయారైందంటే దీని వెనకాల ఎంతో ఎంతో మంది ప్రతిభా పాటవాలు ఉన్నాయి. ఎంతోమంది వాళ్ళు ఈయన చూపించాలి, ఇలా ప్రజెంట్ చేయాలి, ఎందుకంటే జనాల్లో మిగిలిపోవాలా అల్లూరి సీతారామరాజు ఉద్దేశంతో వాళ్ళు తీర్చిదిద్దారు. మహారాజు గారు సినిమా రాసినంత కాలం కూడా ఒంటిపూట భోజనం చేసేవారట. క్లైమాక్స్కి అయితే ఆయన ఎక్కడికో వెళ్ళిపోయి మీరు రాసి వచ్చారట. అంతటి ఈ సినిమా శ్రీశ్రీ గారు రాసిన ప్రతి పాట ఒక అద్భుతమని చెప్పాలి. అది నేషనల్ లెవెల్లో అవార్డు కూడా గ్రహించుకుంది ఉత్తమ పాటగా. అలాగే మనకి అవార్డులు ఏముంది, సీతారామరాజు నంది అవార్డు కూడా మన ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆ అవార్డు దొరికింది. అన్నిటికీ మించి తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెల్లో అల్లూరి సీతారామరాజు అనే సినిమా మటుకు శాశ్వతంగా మిగిలిపోయింది. ఇప్పుడు అవ్వడానికి 50 ఏళ్ళే పూర్తి అయినా శాశ్వతంగా మిగిలి ఆ సినిమా 19 కేంద్రాల సద్దినోత్సవం, అలాగే చాలా చాలా రిపీట్లో కూడా 100 డేస్ ఆడడం, ఇలాంటి సినిమాటిక్ రికార్డ్స్ పక్కన పెడితే ఇందులో సీతారామరాజు అలా నడిచి వెళుతుంటే, అలాగే గంటం దొర, అగ్గిరాజు, అలాగే మల్లు దొర, ఇలాంటి రూదర్ఫర్డ్గా బ్రిటిష్ అధికారిగా జగ్గయ్య, అసలు ఏ పాత్రకు ఆ పాత్ర అనమాట ఇది అని చెప్పలేము. నిజంగా అప్పుడు స్వాతంత్రోద్యమంలో జరుగుతున్న సాయుధ పోరాటం మన్యం జిల్లాలో మనకి కళ్ళకు కట్టినట్టుగా ప్రత్యక్షంగా చూపించేశారు. ఇది ఇలా జరిగిందా, రక్తం మనకు ఉడికిపోతుంది చూసిన ప్రేక్షకులు. ఇప్పుడు కూడా యూట్యూబ్లో కానీ ఎక్కడైనా లభ్యమైతే ఈ సినిమా చూసి తీరాలి. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరూ మనలో దేశభక్తి ఉంది కాదనలేము. ఇలాంటి సినిమాలు చూసి అప్పటి ఆ నిస్వార్థమైనటువంటి వాళ్ళ యుద్ధం, బ్రిటిష్ మనందరినీ పీడిస్తున్న వాళ్ళని మీద ఎలా యుద్ధం ఎవరి తరహాలో వాళ్ళు తయారు చేసి దానికోసం వాళ్ళు అసువులో బాసారు. అటువంటి సినిమాని మన తెలుగులో కృష్ణ గారు మనకు అందించారు. ఈ సినిమాకి పాపము అప్పటి డైరెక్టర్ కృష్ణ గారితో అప్పటికే రామచంద్రరావు గారిని 13-14 సినిమాలు చేసిన ఆ డైరెక్టరు ఆయన హార్ట్ అటాక్తో చనిపోయారు పాపం. అప్పుడు మహారథి గారు లాంటి ప్రముఖులంతా కృష్ణ గారిని డైరెక్షన్ చేయమంటే కాదు, నేను ఈ పాత్రలో లీనం అవ్వాలి, నేను ఈ డైరెక్షన్ ముట్టుకోనంటే అప్పుడు కేఎస్ఆర్ దాస్ గారిని అప్పుడు ప్రముఖ దర్శకుడు ఆయన చేతికి ఇచ్చి సినిమా మిగిలిన సినిమా పూర్తి చేయించారు. ఏ ఘట్టానికి ఆ ఘట్టం, ఆయన ప్రేమ ఘట్టం ఏంటి, ఆయన వివాహ ఘట్టం ఏంటి, ఆయన త్యాగాలు, ప్రతి త్యాగం అణువణువున ఆయన దేశభక్తి.
ఆయనలో ఉన్నటువంటి విప్లవాగ్ని, ఆయన చైతన్యపరిచే విధానం, గిరిజనుల్ని ఆ బ్రిటిష్ వాళ్ళు ఎదురు తిరిగిన విధానం, ఇదంతా కూడా సినిమా చూస్తే మనకి అల్లూరి సీతారామరాజు అంటే ఇలా ఉంటాడా, ఆ మహనీయుడు ఇలా ఉంటాడా అని ఆయనకు నిజంగా ఈ అల్లూరి సీతారామరాజుకి చేతులెత్తి ప్రతి ఒక్కరు మనం నమస్కారం చేయాల్సినటువంటి విషయం అనమాట. అంతటి యోధుడు. అసలు అంటే బ్రిటిష్ వాళ్ళని దడదడలాడించాడు, బ్రిటిష్ వాళ్ళని దడదడలాడించాడు. అది అక్కడ విశేషం ఏంటంటే ఒక వ్యక్తి ఒక శక్తిగా మారి ఒక సైన్యాన్ని ఏర్పరచుకుని బ్రిటిష్ వారిని దడదడలాడించాడు. వాళ్ళ చేతిలో ఇంకా చేసినంత కాలం చేసి తర్వాత వాళ్ళు అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా ఆయన్ని బలి తీసుకున్నారన్నమాట. ఇదంతా మనం అల్లూరి సీతారామరాజు సినిమా కూడా, ఎందుకంటే ఆ సినిమాని మన కళ్ళ కట్టినట్టుగా ఆ మహాయోధుడి యొక్క పోరాట విధానాన్ని మనకు చూపించారు కాబట్టి ఇది ఎప్పటికీ మనం అందరం చూడాల్సిన సినిమా. 57 పూర్తయినా కూడా ఇంకోలా పూర్తి. అలాగే ఇప్పుడు రానున్న తరాల వాళ్ళు కూడా అల్లూరి సీతారామరాజు యొక్క త్యాగం, ఆయన యొక్క విప్లవ కాంక్ష, ఆయన సాయుధ పోరాటం, ఆయన దేశభక్తి, సమరకాంక్ష, ప్రతిదీ ఆయన ధైర్యం, ఇంకా ధైర్యం ఆ బ్రిటిష్ వాళ్ళు ఆ తుపాకులు తోటాలు కూడా ఏం చేయలేకపోయారు ఆయన ధైర్యం ముందు. కాబట్టి ఆయన ఒక మహాయోగి. నిజంగా జనాల్లో ఈ రోజుకి అన్ని ఊళ్ళల్లో కూడా మనం చూస్తూ ఉంటాం అల్లూరి సీతారామరాజు విగ్రహం ఉంటుంది, ఆయన స్ఫూర్తి ఉంటుంది. ఎక్కడ ఆయన పుట్టిన చోట లేకపోతే ఆయన చనిపోయిన చోట స్మారక విగ్రహాలు కాకుండా ప్రతి చోట మన చూస్తే తెలుగు రాష్ట్రాలు, ఈ తెలుగు రాష్ట్రాలు ఒకటే కాదు, భారతదేశం అంతా కూడా అల్లూరి సీతారామరాజు గురించి చాలా అంటే చాలా ఘనంగా ఆయన గురించి చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఈ తరం వాళ్ళు కూడా తెలుసుకోవాలి. స్వాతంత్ర సమరంలో అసువులు బాసి ప్రాణత్యాగం చేసిన ఒక మహాయోధుడు అల్లూరి సీతారామరాజు. ఆయనకి ఘన నివాళి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జరుపుకుంటున్నాం కాబట్టి అటువంటి మహావీరుడికి ఘనంగా జరుపుకుంటున్నాం. అలాగే ఆ మహనీయుడు అల్లూరి సీతారామరాజు యొక్క జీవిత చరిత్రను, ఆయన పోరాటాన్ని మనకి కళ్ళగట్టినట్టుగా 50 ఏళ్ళ క్రితం మనకి ఇది ఇచ్చినటువంటి Super Star Krishna గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఆయనకు కూడా నివాళి కట్టిస్తూ, అందుకో మా అమ్మ అంటే అందుకో మా మహారాజా అని ఒక పాట ఉంది. అలాగే అల్లూరి సీతారామరాజు అందుకో మహారాజా నువ్వు అందుకో మా పూజలు అందుకో అని చెప్పి ఉంటుంది అందులో ఆ పాటలో. కాబట్టి మీ స్ఫూర్తి మాకు ఎల్లవేళ గుర్తుపెట్టుకుంటాం. మీ చైతన్యం, మీరు రగిల్చిన చైతన్యం విప్లవాగ్ని మాలా చల్లారిపోయి ఉండాలని కోరుకుంటూ, మీ దీవెనలు కోరుకుంటూ, మీలాంటి పుణ్యపురుషుల వల్ల, యోధుల వల్ల మేము ఈరోజు ఈ తరం వాళ్ళ స్వాతంత్రం అనుభవిస్తున్నందుకు మీకు ఎంత చేసినా మీకు రుణపడి ఉంటామని తెలియజేస్తూ సెలవు.